కోడిగుడ్డు బీరకాయ అండి. ఇది కూడా ఓల్డ్ స్టైలే, విలేజ్ స్టైలే. చాలా టేస్టీగా ఉంటుంది. కోడిగుడ్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. దాదాపు నేను చెప్తూనే ఉన్నాను, 4-5 వెరైటీస్ చెప్పాను ఇప్పటికి. ఇప్పుడు ఇదొక వెరైటీ అండి, కోడిగుడ్డు బీరకాయ. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగాను చేసుకోవచ్చు. ఇది కూడా ఒక ఎగ్ విత్ ఎగ్ ప్రోటీన్ కాబట్టి పిల్లలకు కూడా ఈ వెజిటేబుల్స్ పెట్టచ్చు, ఇట్లా ఎగ్ కూడా పెట్టచ్చు. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు కూడా. ఫస్ట్ మెయిన్ ఏమైతే కావాలో ఇంగ్రీడియంట్స్ చూద్దాం. బీరకాయ కావాలి, తర్వాత ఎగ్స్ ఒక 2 కావాలి, ఉల్లిపాయ, ఉప్పు, కారం, పసుపు, చిల్లీ, కొంచెం ధనియాల పొడి, కొంచెం అల్లం తెల్లుల్లిపాయ పేస్ట్. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నామండి. ప్యాన్ పెట్టాను. ఇప్పుడు ఫస్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ మనం ఆయిల్ వేసుకుంటున్నాం. ఆయిల్ ఇక్కడ 2 స్పూన్స్ వేస్తున్నాను. ఇంకా కావాలి తగ్గించుకునే వాళ్ళు తగ్గించుకోవచ్చు. ఇప్పుడు మసాలా దినుసులు వేసుకుంటున్నాను. బాగా వేగుతుంది, జస్ట్ ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనం చిల్లీ వేసుకుంటున్నాను. చిల్లీ అయిపోయిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ వేసుకున్నాక బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై అయ్యేటప్పటికి మనం కొంచెం సాల్ట్ వేద్దాం, తొందరగా అవుతుంది. ఇప్పుడు కొంచెం పసుపు వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం కారం వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం ధనియా పొడి వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు అన్నీ కలిపి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బాగా ఇలా మిక్స్ అయిన తర్వాత మనం కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు బీరకాయ వేసుకుంటున్నాను.
బీరకాయ వస్తుంది. బీరకాయ వేసేసుకున్నాక ఇప్పుడు బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ పోసుకుందాం. ఇప్పుడు వాటర్ వద్దులేండి, కొంచెం వాటర్ చూద్దాం. బాగా మగ్గనిద్దాం. ఇది సన్న సెగతో బాగా మగ్గాలండి. మగ్గిన తర్వాత మనం లాస్ట్లో ఎగ్ వేసుకుందాం. ఫస్ట్ ఇప్పుడు బాగా మగ్గనిద్దాం. ఒక 10 మినిట్స్ మగ్గనిద్దామండి. మగ్గాక స్లో ఫ్లేమ్లోనే ఇది మగ్గాలి, అప్పుడే దీని రుచి బాగుంటుంది. ఇప్పుడు చూడండి, బాగా దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు మనం లాస్ట్లో దించబోయే ముందు ఇప్పుడు ఎగ్ కలుపుకుందాం. ఇప్పుడు కూరంతా మిడిల్లోకి ఇట్లా చేసుకున్నాక ఇప్పుడు దీన్ని ఎగ్ వేస్తున్నాను. దగ్గరికి వచ్చాక తీసుకుందాం. జస్ట్ ఇట్లా ఫ్రై అవ్వాలి, కొంచెం ఫ్రై అవ్వాలండి. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత నోరూరించే మన ఎగ్ బీరకాయ రెడీ అవుతుంది. బీరకాయ కర్రీ ఇది చపాతీలోకి తినచ్చు, అన్నంలోకి తినచ్చు, చాలా బాగుంటుంది. మీరు ఏ డిష్లో కన్నా తినచ్చు, చాలా బాగుంటుందండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ కూరని మనం డిష్ అవుట్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ డిష్లోకి తీసుకుంటున్నాను నేను. చాలా టేస్టీగా గుమగుమలాడే మన ఎగ్ బీరకాయ కూర రెడీ అండి. ప్రతి ఒక్కరూ చేసుకొని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. సో టేస్టీ టేస్టీ మన beerakaya egg curry ready అండి. మన టేస్టీ టేస్టీ మన ఎగ్ బీరకాయ రెడీ, ఎగ్ బీరకాయ కూర రెడీ అండి. చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకి తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. Thanks for watching my videos అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము మరి.